Welcome to T B C News. Mahabubnagar first నవరత్నాలు శిక్షణా కేంద్రం మహిళలకు వరంగా మారిందని మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణా కేంద్రం పర్యవేక్షకులు గుండా మనోహర్ పేర్కొన్నారు. మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణా కేంద్రంలో రెండవ బ్యాచ్ పూర్తి అయిన సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గౌరవ మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఎంతో మేధో మథనం చేసి మహిళలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఏర్పాటు చేసిన కేంద్రమే మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణా కేంద్రం అని ఆయన స్పష్టం చేశారు. ఎమ్మెల్యే తన సొంత నిధులతో ఈ శిక్షణా కేంద్రంలో కంప్యూటర్, బ్యూటీషియన్, మగ్గం వర్క్, ఫ్యాషన్ డిజైనింగ్లలో శిక్షణ ఉచితంగా ఇస్తున్నామని, ఇప్పటి వరకు మొదటి బ్యాచ్లో రెండు వందల పదిహేడు మంది శిక్షణ పూర్తి చేసుకోగా, రెండవ బ్యాచ్లో రెండు వందల నలభై ఏడు మంది విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్నారని తెలిపారు. మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణ సెంటర్లో శిక్షణ పొందిన మహిళలు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభించాయని, మిగతా వారు కూడా తమ ఇంటి దగ్గరనే స్వయం ఉపాధి పొందుతున్నారని, ఇక్కడ శిక్షణ తీసుకొని ఏదైనా యూనిట్ ప్రారంభించాలనుకునే వారి కోసం బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించేందుకు ఎమ్మెల్యే బ్యాంకు అధికారులతో మాట్లాడి రుణాలు ఇప్పిస్తూ సహకారం అందిస్తున్నారని, ఇప్పటికీ మొదటి బ్యాచ్ పూర్తి చేసుకున్న కొందరు వివిధ బ్యాంకుల ద్వారా రుణాలు పొంది స్వతహాగా యూనిట్స్ ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. ఈ నెల పదిహేడవ తేదీన మొదటి బ్యాచ్ పూర్తి చేసుకున్న వారికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా సర్టిఫికేట్లను అందజేస్తామని, అదే రోజు రెండవ బ్యాచ్ వారికి ఫేర్వెల్ పార్టీ ఇస్తున్నట్లు తెలిపారు. మూడవ బ్యాచ్ కు అడ్మిషన్లు జరుగుతున్నాయని, ఆసక్తి గల వారు అప్లై చేసుకోవాలని, వచ్చే బుధవారం తరగతులు ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎవరైనా మహిళలు ఈ కోర్సులో ఉచితంగా ప్రవేశం పొందవచ్చు అని, అందుకు సంబంధించిన ఫీజును ఎమ్మెల్యే చెల్లిస్తున్నారని ఆయన తెలిపారు.
అసలు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గెలిచిన తర్వాత ఏదో ఒకటి విద్యాపరంగా కానీ మహిళలకు ఉపాధి పరంగా కానీ ఆయనకు ప్రతిరోజు ఏదో కొత్త ఆలోచన వస్తుంటుంది. దాంట్లో భాగంగానే పుట్టుకొని వచ్చింది ఈ నవరత్నాలు. ఈ సెంటర్ పెట్టడానికి ఆయన చాలా మేధోమథనం చేసి తర్వాత ఇక్కడ సెంటర్ ఓపెన్ చేయ చేయడం జరిగింది. ఇది గత ఆరు నెలల క్రితం ఈ సెంటర్ ఓపెన్ అయింది. ఫస్ట్ బ్యాచ్లో కొద్దిగా అడ్వర్టైజ్ తక్కువ ఉండడం వల్ల రెండు వందల ఇరవై నాలుగు మంది ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు. నాలుగు కోర్సులు నడుస్తున్నాయి. ప్రతి కోర్సుకు ఎనభై మంది చొప్పున. ఉదయం బ్యాచ్ నలభై మంది ప్రతి కోర్సులో, మధ్యాహ్నం బ్యాచ్ నలభై మంది. ఫస్ట్ మూడు కోర్సులు చేసిన తర్వాత చాలా మంది మహిళల నుంచి ఫీడ్బ్యాక్ మగ్గం స్టార్ట్ చేయమని లాస్ట్ బ్యాచ్లో మగ్గం స్టార్ట్ చేసినాము. ఇప్పుడున్న మా మహిళలు ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చిన వచ్చిన వాళ్ళు ఏ ఉపాధి చేసుకోవాలన్నా మాకు ఇంగ్లీష్ అవసరం సార్, కాబట్టి మాకు ఇంగ్లీష్ నేర్పించండి అని మొన్న అడగడం జరిగింది. ఈ బ్యాచ్ నుంచి teacher training, primary teacher training, తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్, ఈ రెండు బ్యాచ్లు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము. ప్రతి బ్యాచ్కి ఎనభై మంది చొప్పున మొత్తం ఆరు బ్యాచ్లు అవుతాయి. నాలుగు వందల చిల్లర ఈసారి టార్గెట్ ఉంది. మేము సెట్విన్ చేసిన తర్వాత రాష్ట్రం మొత్తంలో నిన్ననే సెట్విన్ డైరెక్టర్ వాళ్ళు వచ్చిపోయినారు. రాష్ట్రం మొత్తంలో కూడా ఈ సెంటర్లో ఏదైతే నేర్చుకుంటున్నారో ఇంత సంఖ్య ఎక్కడ లేదని చెప్తున్నారు. ఇది కేవలం యెన్నం శ్రీనివాసరెడ్డి కృషి అనుకోండి, ఇక్కడ మా ఫ్యాకల్టీ చేస్తున్న ప్రయత్నం అనుకోండి, ఈ రేంజ్లో స్టార్ట్ అయింది. వీళ్లకు ప్రతి ఒక్క మెంబర్కు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు గవర్నమెంట్కి మేము పే చేస్తున్నామండి ఫీజు రూపంగా. ఇది లాస్ట్ బ్యాచ్లో నాలుగు లక్షల ఆరు లక్షల ఎనభై మూడు వేలు పేమెంట్ చేసినాము. దాని తర్వాత దాని నుంచి నిన్ననే ఎగ్జామ్ అయింది. ఇక్కడ చిన్న పిల్లల్ని పెట్టుకొని కూడా ఆ తల్లులు ఇక్కడ ఎగ్జామ్ రాశారు నిన్న. చాలా అద్భుతమైన ప్రోగ్రాము. రేపు పదహారు నుంచి మూడో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అంతకు ముందు రేపు పదిహేడు తారీఖు నాడు మా దగ్గర ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్కు, సెకండ్ బ్యాచ్ స్టూడెంట్కు సర్టిఫికేట్ల ప్రదానం కూడా ఉంది. ఇక్కడ చదువు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకు సర్టిఫికేట్తో పాటు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకు గవర్నమెంట్ బ్యాంకుల నుంచి లోన్లకు ఏర్పాటు చేస్తున్నామండి. దానికి మన ఎల్డిఎం గారు భాస్కర్ గారు రెగ్యులర్గా ప్రతి నెల ఒకసారి వచ్చి ఇక్కడ క్యాంప్ నిర్వహిస్తున్నారు. వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకుంటున్నారు. ఒకరికి ఒక్క లక్ష నుంచి ఐదు లక్షల వరకు వాళ్ళకు లోన్ అసూరెన్స్ ఇస్తున్నాం మేము. ఖచ్చితంగా ముద్రాలో యాభై లక్ష పది లక్షల వరకు ఉంది వితౌట్ గ్యారంటీ, కానీ ఐదు లక్షల వరకు ఈ సెంటర్లో ఇప్పిస్తున్నాము. అది రెగ్యులర్ నిరంతర ప్రక్రియ.
భవిష్యత్తు ఇవ్వాలన్న ఉద్దేశంతోన ఇక్కడ స్టార్ట్ చేశారు. మేము ఫస్ట్ బ్యాచ్లో వచ్చేసి two hundred and twenty four స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చాము. అందులో నా బ్యాచ్ నుంచి సెవెంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వచ్చేసి two hundred and forty seven, M S ఆఫీస్లో ఎయిటీ మెంబర్స్ ఉన్నారు. ఫస్ట్ బ్యాచ్ నుంచి థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు ఆల్రెడీ వాళ్ళు ఒక అంటే జాబ్ పర్పస్లో దాంట్లో సెటిల్ అయ్యారు కంప్యూటర్ నేర్చుకున్న తర్వాత. అండ్ ఈ ప్రోగ్రామ్ వల్ల చాలామంది యూజ్ చేసుకుంటున్నారు అని ఆ, అనుకుంటున్నాము. అండ్ ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ బ్యాచ్కి కూడా మళ్ళీ అడ్మిషన్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పటి వరకు నా బ్యాచ్లో థర్టీ వరకు వచ్చాయి అప్లికేషన్స్. ఇంకా రావాలి అన్- రా- రావాల్సి.
మేము ఇక్కడ నా మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు సెంటర్ ఫ్యాకల్టీస్. మేము ఇక్కడ మొత్తం ఫోర్ కోర్సెస్ ఉంటాయండి. ఇక్కడ first M S office, fashion designing, మగ్గం వర్క్, బ్యూటిషియన్. ఇది ఎం యెన్నం శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే సార్ గారు మహిళలందరూ అంటే ఇంట్లోనే సగం చదువుకొని ఆ, మళ్ళీ బయటికి రాలేక, ఫ్యామిలీస్ అంటూ ఉండి బయటికి రాలేక, వాళ్ళు ఏం చేయలేక ఇంట్లోనే ఉండిపోతున్న వాళ్ళ కోసం స్టార్ట్ చేసిర్రు. అంటే ఇక్కడ సగం సగం చదువుకున్న వాళ్ళు ఏ ఛాన్స్ లేక, అందుకనే వాళ్ళ కోసం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిర్రు సార్. అందరూ మహిళలు వచ్చి ఇక్కడ అంటే వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్టెడ్ కోర్సులలో జాయిన్ అయ్యి వాళ్ళు నేర్చుకున్నారండి. ఫస్ట్ బ్యాచ్లో వచ్చేసి టూ ట్వంటీ ఫోర్ మెంబర్స్. దానిలో ఎఫ్డిజిఎం నాది fashion designing and garment making.
ఆ, నా ఫ్యాక్ నా స్టూడెంట్స్ వచ్చేసి ఎయిటీ మెంబర్స్. దానిలో ఫస్ట్ బ్యాచ్లో అందరూ బాగా నేర్చుకొని వాళ్ళ అంటే బయటి వాళ్ళవి వాళ్ళవి కుట్టుకుంటూ, అంటే బయట ఈ రోజుల్లో ఆ, ఒక ఏదైనా ఒక డ్రెస్ కుట్టించాలన్నా, అంటే ఇప్పుడు ఉన్న ట్రెండ్స్కి తగ్గట్టుగా కుట్టించాలంటే చాలా అమౌంట్ బయట ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళు అట్లా కాకుండా వాళ్ళే వాళ్ళే కుట్టుకునేటట్టుగా నేర్చుకొని వాళ్ళే వాళ్ళే కుట్టి, ఆ, వాళ్ళే కాకుండా చుట్టుపక్కల వాళ్ళే కూడా ఇప్పుడు చేసుకుంటున్నారండి. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ వచ్చేసి టూ ఫార్టీ సెవెన్ మెంబర్స్. నా వాళ్ళు వచ్చేసి సెవెంటీ వన్ మెంబర్స్. వాళ్ళు కూడా ఇప్పుడు నిన్ననే ఎగ్జామ్ రాసిరండి. ఇప్పుడు next batch third batch start అవుతుంది. అందులో ఎఫ్డిజిఎం వాళ్ళు ఫార్టీ మెంబర్స్, ఫార్టీ అప్లికేషన్స్ వచ్చినాయి ఇప్పటి వరకు. ఇంకా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి ఇక్కడికి వచ్చి అప్లై చేసుకోవాల్సిందే కోరుకుంటున్నాను.